సంక్షేమ పథకాలు ఇస్తానన్న హామీని అమలు చేయాలి. పక్క రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు అమలు చేయాలి. రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాలి. కూటమి ప్రభుత్వం భవన కార్మికులు ఆదుకోవాలి. సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలి. చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అమలు చేయాలి. సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని హామీ అమలు చేయాలి. పక్క రాష్ట్రం వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పథకాలు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం భవన కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలి. భవన కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
మనకి ఇచ్చిన హామీలను అమలు చేసి ఉంటే మనం ఈరోజు మన పనులు మానుకుని ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది. అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా రాశారు, మన కోసం రాశారు. ఏం రాశారు? సంక్షేమ పథకాలు పునరుద్ధరణ చేస్తాం అని చెప్పారు. చేయలేదు. ఏడాది అయిపోతుంది ఇప్పటికే. ఈ నెల గడిస్తే ఏడాది అయిపోతుంది. 12 నెలల పాటు మన గురించి పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడైనా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈలోపు సెంట్రల్ గవర్నమెంట్ వైఖరి కూడా మనకి మైనస్ అయి కూర్చున్నది. సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా కనీస వేతన చట్టం తీసుకొచ్చింది. అదేంటో చెప్తే మీరు ఎవరు నమ్మరు కూడాను. ఒక రోజుకి ఒక కార్మికుడికి ఎంత కూలి ఇవ్వాలి అని సెంట్రల్ గవర్నమెంట్ తీర్మానం చేసింది పార్లమెంట్లో. రోజుకి 175 రూపాయలు కూలి ఇవ్వాలని తీర్మానం చేసింది పార్లమెంట్లో. మన పార్లమెంట్ సభ్యుడు కూడా దాన్ని కొట్టేశాడు. మన పార్లమెంట్ సభ్యుడు కూడా ఎన్నుకున్నది మనమే. మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు ఓటు వేయకపోవచ్చు, మీ నాన్నగారో మీ